ఫ్రెండ్స్, మేము ఎక్కడికి వచ్చామో తెలుసా? చెట్లే ఉన్నాయా? ఎంత ప్రశాంతమైన వాతావరణం చూసారా? రోడ్డు పండ్లు ఉన్నాయా? అవే కాయలు లావు లావు ఉన్నాయా? పైనకున్నాయా కిందకున్నాయా? మళ్ళీ తెంచు. ఏ అయితే ఇది పా చూద్దాం పా. బుడ్డి బుడ్డివే, పెద్దగా లేవు. సీతాఫల పండ్లు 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 పండ్లు.
ఇంకా లాభం
ఏది? ఆహా వద్దు వద్దు, ఊగా చెట్టు మీదనే ఉండ నువ్వు.
ఎంత బాగుంది చూసి అది పండు.
ఆహా బాలే, గుడ్లు గుడ్లు కావాలి, ఇంకా పెద్దగా కావాలి.
గుడ్లు గుడ్లు ఇదే పెద్దగా అవుతుంది.
ఊకో. కాదు కాదులే, ఊకో, తెంపొద్దు. చెట్టుకున్నాను అట్లే.
నీళ్ళు కొట్టింది, నీళ్ళు కొట్టింది.
అవి ఇంకా పండ్లు అయ్యలేకుంటవే, కాయలే అన్నీ.
నీళ్ళు కొట్టింది అని ఇంకా పెద్దగా కావాలి కదా.
వద్దు, అవి చెట్టు మీద ఉంటేనన్నా మాగుతాయిదా. వద్దుదా,
ఇది ఉండాలా, పెద్దగా కావాలి ఇంకా.
సన్నవి తెంపితే అవి అక్కడ కాకుండా ఇక్కడ కాకుండా అయిపోతాయి. ఇన్నోటి ఉన్నాయి.
కానీ
కారిందా?
కొంచెం ఏమైనా బట్ట తీసుకొచ్చి కొంచెం పేపర్ అని పేపర్.
ఇంక ఇప్పుడు తినే పేపర్నే దుడుస్తుందిలే, ఇప్పుడు కాడకు పెట్టు. ఏమంటుంది? ఇలా ప్రశాంతమైన వాతావరణంలో తినడం ఎంతమందికి ఇష్టం? మేమైతే తింటున్నాం. అమ్మ మన ఇంటికాడ చీమలు చూసినప్పటి నుంచి చీమలే భయం అవుతుంది నాకైతే.
నిన్న నా కొడుకు చూస్తే,
అమ్మ ఎర్ర చీమలు చాలా భయంకరంగా ఉండాలి మన ఇంటికాడ.
నిన్న కొడుకు చూస్తే పచ్చని అవుతుంది.
ఏ తెలిసే, నేను కూడా కొరికించుకున్నా ఆంగ్లంలో. మన ఆంగ్లంలో ముగ్గేనికి పోతే చీమలే మొత్తం.
ఆకర్షణ బొక్క ఉంది పాంపు.
ఏడనే నువ్వేం ఎట్లా మాట్లాడతావు? అది పాము బొక్క ఎందుకైతే చీమల బొక్క ఉంటుంది.
ఇట్లా కింద కూర్చున్నా పోతుంది మంచిగా.
నేను మంచిగానే కూర్చున్నా, నువ్వు ఎట్లన్నా కూర్చున్నా, నువ్వు దూటినట్లు కూర్చో.
కుయ్ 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 కుయ్. కూర్చోవే, నేను ప్రశాంతంగా కూర్చున్నాను, నా సీట్ అయితే మారు. ఏ ఇది బాగానే ఉంది కదనే, ఇట్లా కూర్చో. డౌనల్ ఏం లేదు. దాని మీద చెప్పులు ఇస్తారు చూడు, బండ ముద్దుగుంది కూర్చోవే అంటే.
దీని మీద కూర్చోవచ్చు అట్లా.
బండ మీద కూర్చుంటారా వాడని చెప్పుల మీద కూర్చుంటారా అవే అని ఆడ ఉండి చూసి ఇంతవరకు పండ్లు అవేనే చూడు.
లాముండొచ్చు కాయలు. సేమ్ అన్నీ అయితే కాయలే ఇంకా.
కానీ సైజు లా ఉండాలనే. ఉడకబెట్టుకొని అయినా తినొచ్చే, లావు ఉంటే. లావు అయ్యలేకుంటే కష్టం మళ్ళా. అది లావే ఉంది, అది లావే ఉంది. తెంపుకోరా అవి రెండు, పొయ్యిలో వేసుకొని కాల్చుకొని తిందాం లేవే. తెంపుకుందామా వద్దా?
ఎలా కావాలి? ఇంకో వారం అయితే జబర్దస్త్ అవుతుంది. కట్టెలు కూడా మస్తు కట్టెలు.
ఈ నుంచి కట్టెలు కట్టుకుపోదామా? అందరు ఇంకా మననే చూసి నవ్వుతారు ఇంకా. ఈ నుంచి
ఇంకా తీసుకోవాలి. సరే, గిన్నె మూత పట్టు చేస్తా తర్వాత. అది అది పట్టు.
ఏ వద్దు, దీనిలోనే మళ్ళీ అన్ని గబ్బులే పోగదు. ముద్దులే చేపలు వాసన ఉంటుంది. మీరు తిన్నారా ఫ్రెండ్స్? మేమైతే తింటున్నాం ఫ్రెండ్స్. చపాతీ ఫిష్ కర్రీ.
నిమ్మకాయ పట్టుకొచ్చు.
ఏందే అనే నాకు నువ్వు ఉట్టి చేపల కూరనే పట్టుకొని రావన్నావు. ఇంకా నేను ఇంకా మస్తుండే, ఇంకా మస్తుండే కట్ చేసినట్టు కానీ తీసుకోలే.
నిమ్మకాయ అంటే చేతులు పట్టుకుంది కదా, చుట్టుకుంది కదా. ఇప్పుడు తిన్నాక వాసన కొడుతుంది కదా, నీళ్ళు లేవు.
కానీ.